కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలుపగలరు. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు తాను తవ్విన గొయ్యి. ఇది జాతక కథ. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు సంచిక చందమామలోనిది. తాను తవ్విన గొయ్యి. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో ఆయన వద్ద పింగళుడు అనే పురోహితుడు ఉండేవాడు. ఆయన శరీర ఛాయ పింగళవర్ణం, ఆయన తల బట్టతల, నోరు బోసినోరు. బోధిసత్వుడు తక్కార్యుడు అనే యువకుడుగా పింగళుడికి శిష్యుడై విద్యాభ్యాసం చేస్తూ ఉంటున్నాడు. రాజపురోహితుడైన పింగళుడికి ఒక బావమరిది ఉన్నాడు. ఆయన కూడా పింగళవర్ణము, బట్టతల, బోసినోరు కలవాడు. అంతేగాక పింగళుడితో సమానమైన విద్వత్తు కలవాడు కూడాను. బావా బావమరుదులు ఇద్దరూ కూడా ఒకరికంటే మరొకరు గొప్ప అని తలచడం వల్ల ఇద్దరి మధ్య బద్ధ వైరం ఉంటూ వచ్చింది. తన బావమరిదిని ఎలాగైనా నాశనం చేద్దాం అనే దుర్బుద్ధితో పింగళుడు చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అవేవీ ఫలించలేదు. చిట్ట చివరకు పింగళుడు తన బావమరిదిని చంపేయటానికి ఒక యుక్తి పన్నాడు. ఆయన రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, మనం కాశీనగరం భారతదేశానికి అంతటికీ అత్యుత్తమ నగరం. తాము దేశంలోని రాజులందరిలోకి చాలా గొప్పవారు. అలాంటప్పుడు మన కోటలోని నిర్మాణ లోపం ఉండటం శోచనీయం. మన దక్షిణ ద్వారం నిర్మించటంలో తప్పున్నది. అది మనకు ఎంతో అశుభం. దానివల్ల మనకు ఎంతో అపఖ్యాతి కూడాను. ఆ దోషాన్ని వెంటనే సవరణ చేయాలి అని చెప్పాడు. అందుకుగాను మనమేం చేయాలి అని రాజుగారు పింగళుడిని అడిగారు. ఆ ద్వారాన్ని ముందు పడగొట్టాలి. తర్వాత శుభప్రదమైన కలప తెచ్చి ద్వారం తయారు చేయించాలి. అప్పుడు నగర దేవతలకు బలులు జరిపించి ఒక శుభముహూర్తాన కొత్త ద్వారాన్ని నిలబెట్టాలి అన్నాడు పింగళుడు. రాజు సమ్మతించాడు. ఆయన ఆజ్ఞతో పింగళుడు దక్షిణ ద్వారాన్ని పడగొట్టించాడు. దాని స్థానంలో ఏర్పరచటానికి గాను కొత్త ద్వారం త్వరలోనే తయారైంది కూడాను. పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కొత్త ద్వారం తయారైంది. అది నిలబెట్టడానికి రేపు దివ్యమైన ముహూర్తం ఉన్నది. అవసరమైన బలి జరిపి ద్వారం నిలబెట్టడానికి అనుమతి ఇవ్వండి అన్నాడు వినయంగా. బలి ఇవ్వటానికి ఏమేమి ఏర్పాట్లు జరగాలి అని రాజుగారు అడిగారు. పింగళ వర్ణము, బట్టతల, బోసినోరు గల ఒక బ్రాహ్మణ్ణి బలి ఇవ్వవలసి ఉంటుంది. మహారాజా, ఈ ద్వారాన్ని సంరక్షించే మహాశక్తులకు అలాంటి బ్రాహ్మడి రక్తమాంసాలతో ముందుగా తృప్తిపరచాలి. ఆ తర్వాత ఆ బ్రాహ్మణ్ణి అక్కడే పాతిపెట్టి పాతిని చోట కొత్త ద్వారం నిలబెట్టాలి అన్నాడు పింగళుడు.
సరే, అలాంటి బ్రాహ్మణ్ణి వెతికి తెప్పించి ద్వారం పెట్టించండి అన్నాడు రాజుగారు. తనకు ప్రబల శత్రువైన బావమరిదిని హతమార్చడానికి రాజుగారి అనుమతి దొరికింది కదా అని పింగళుడికి పరమానందం కలిగింది. ఆయన ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఇదిగో రేపటితో నీ అన్నకు ఆయువు మూడింది, వాణ్ణి కొత్త ద్వారానికి బలి ఇవ్వబోతున్నాను చూసుకో అని నిర్భయంగా ప్రగల్భాలు పలికాడు. మా అన్ననే ఎందుకు బలి ఇవ్వాలి, దానికి రాజుగారు ఎలా ఒప్పుకున్నారు అని పింగళుడి భార్య అడిగింది. ఫలాన్ని వాణ్ణి బలి ఇస్తానని నేను రాజుగారితో చెప్పానా ఏమిటి? పింగళ వర్ణము బోసినోరు గల బ్రాహ్మడు బలికి కావాలి అన్నాను. రాజుగారు సరేనన్నారు. రేపు నేను బయలుదేరి వెళ్ళి మీ అన్నను చూపించి వాడు బలికి పనికి వస్తాడు అంటాను, ఎవరు కాదంటారు అన్నాడు పింగళుడు. పింగళుడి భార్య మరేమీ మాట్లాడకుండా తన అన్నకు రహస్యంగా జరిగిన విషయమంతా కబురు చేసి ఈ గడ్డం తప్పుకోవాలంటే తెల్లవారేలోపుగా ఊరు దాటి వెళ్ళిపోమ్మని సలహా ఇచ్చింది. తనను చంపటానికి పింగళుడు చేసిన ప్రయత్నమంతా తెలియగానే ఆయన బావమరిది తనలాగే పింగళవర్ణము బోసినోరు బట్టతలా ఉండేవారని మరికొంతమందిని కూడా కలుపుకుని ఆ రాత్రికి రాత్రి నగరం విడిచి వెళ్ళిపోయాడు. మర్నాడు తెల్లవారుతూనే పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, బలికి కావలసినటువంటి మనిషి ఫలాని చోట ఉంటాడు, వాణ్ణి ఇక్కడికి పిలిపించండి అని చెప్పాడు. వెంటనే రాజుగారు తన భటులను పంపాడు. వారు పింగళుడు చెప్పిన చోటుకి వెళ్ళి అక్కడ ఉండే మనిషి ఆ క్రితం రాత్రి ఎటో వెళ్ళినట్టు తెలుసుకుని ఆ విషయం రాజుగారికి నివేదించడానికి తిరిగి వచ్చారు. భటులు ఈ మాట చెప్పగానే రాజుగారు, అరేరే, ఇప్పుడు ఏం చేసేటట్టు? అలాంటి లక్షణాలు గల బ్రాహ్మణ్ణి ఎలాగైనా సంపాదించి తీరాలి అన్నాడు. దానికి మంత్రులు, అదేమంత పెద్ద సమస్య మహారాజా, మన పురోహితుల్లో ఆ అవసరమైన లక్షణాలు అన్నీ ఉన్నాయి కదా, ఆయననే బలిప్పించండి అని రాజుకు సలహా ఇచ్చారు. అలాగే చేయవచ్చు, కానీ నాకు పురోహితుడు లేకపోతే ఎలాగా? అందుకు తగినవాడు మరెవడైనా ఉన్నాడా? ఆ సంగతి ముందు ఆలోచించండి అన్నాడు రాజు. మన పురోహితుడి వద్ద తక్కారీయుడు అనే శిష్యుడు ఉన్నాడు. అతను గురువు కంటే కూడా చాలా తెలివైనవాడని పేరు పడ్డాడు. అతన్ని తమరు పురోహితుడిగా పెట్టుకోవచ్చు అని మంత్రులు చెప్పారు. వెంటనే రాజుగారు తక్కారీయుని పిలిపించి, నిన్ను ఇక నుంచి నా పురోహితుడిగా నియమిస్తున్నాను. నువ్వు ఈ పింగళుని శాస్త్రోక్తంగా బలి ఇచ్చి పాతి పెట్టించి ఆయన మీదుగా ద్వారం పెట్టించు అని ఆజ్ఞాపించాడు. తక్కారీయుడు దక్షిణ ద్వారం వద్దకు బయలుదేరి వెళ్ళాడు. పింగళుణ్ణి యజ్ఞ పశువులాగా అలంకరించి చేతులు కాళ్ళు బంధించి కొత్త ద్వారం వద్దకు చేరవేశారు. బలి జరిపే నిమిత్తమై ద్వారం ఏర్పాటు కావలసిన చోట ఒక లోతైన గొయ్యి తవ్వి ఉన్నది. ఆ గోతులోకి గురు శిష్యులు ఇద్దరూ ప్రవేశించారు. పింగళుడు బలవలా ఏడుస్తూ, ఒరే శిష్య, ఇంకొకరి కోసం తవ్విన గోతులో నేనే ప్రవేశించాను కదరా అన్నాడు.
స్వామి, పనిగట్టుకుని పరులకు కీడు చేయాలని చూసేవాడు ఎప్పటికైనా తాను తీసుకున్న గోతులో తాను పడక తప్పదు. మీరేమీ విచారించకండి. నేను రాజు వద్దకు వెళ్ళి సరి అయిన ముహూర్తం అర్ధరాత్రి దాకా లేదని చెబుతాను. ఆ తర్వాత ఏదో ఒక ఉపాయం చేసి మీ ప్రాణాలు కాపాడుతాను అన్నాడు తక్కారీయుడు. అతను ఆ ప్రకారమే బలికి ముహూర్తం అర్ధరాత్రికి మార్పించాడు. ఆ రాత్రి చీకటిలో అతను పింగళుణ్ణి పారిపోమ్మని ఒక చచ్చిన మేకను తెచ్చి ఆ గోతులో పూడ్పించేసి తెల్లవారిలోగా అక్కడ కొత్త ద్వారం ప్రతిష్ఠ చేయించాడు. పింగళుడు ఆ తర్వాత బతికినంతకాలం బుద్ధి కలిగి ఉన్నాడు. కథ సమాప్తం.